అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఉపయోగపడింది కాబట్టి మీకు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయండి. తల్లిదండ్రులు పిల్లలపైన అజాగ్రత్తగా ఉన్నట్లయితే వాళ్ళ ప్రాణాలకే ముప్పు రావచ్చు. పిల్లలపైన కేర్ తీసుకోకపోతే వాళ్ళని ఫ్రీగా, అంటే వాళ్ళు ఏం చేస్తున్నా కానీ మనం ఒకవేళ వాళ్ళని గమనించినట్లయితే వాళ్ళ ప్రాణాలకే ముప్పు రావచ్చు. కాబట్టి పిల్లలపైన క్షణం క్షణం వాళ్ళపైన ఒక కన్నేసి ఉండాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఈ వీడియో అనేది అవసరం పడింది కాబట్టి మీరు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ మధ్యలో కరీంనగర్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగిందండి. విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఒక ఇరవై ఆరేళ్ళ అబ్బాయికి చిన్నప్పటి నుంచి దగ్గు ఆయాసం ఉండేదటండి. అంటే అబ్బాయికి ఒక ఐదు సంవత్సరాల వయసు కాడ నుంచి విపరీతమైన దగ్గు, ఆయాసం ఇలా వస్తూ ఉండేదటండి. ఆ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళటం, తీసుకొని రావటం, ఏదో మందులు వాడటం, కొద్దిగా కంట్రోల్ చేసుకోవటం, తర్వాత మందులు అయిపోతే యథాప్రకారంగా మళ్ళీ దగ్గు ఆయాసం వస్తూ ఉండేదట. సరే, ఈ అబ్బాయిని వాళ్ళ అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళినాడండి. వాళ్ళ అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ అబ్బాయికి కొన్ని పరీక్షలు చేశారట. పరీక్షలు చేసిన తర్వాత ఏదో ఒక వస్తువు అనేది ఊపిరితిత్తులో ఉన్నట్టుగా ఆ స్కానింగ్లో కానొచ్చిందటండి. డాక్టర్లు ఉలికిపడ్డారట. కనబడిన వెంటనే ఈ డాక్టర్లు షాక్ అయ్యారట. ఆ వస్తువు ఏంటంటే క్యాప్, ఒక పెన్ను క్యాప్ అటంట. ఆ పెన్ను క్యాపు ఈ ఊపిరితిత్తులో ఉన్నట్టుగా స్కానింగ్లో కానొచ్చేలాడికి డాక్టర్లు షాక్ అయ్యారట. అరే, ఈ అబ్బాయికి ఏంటి క్యాప్ ఏంటి ఇక్కడ ఉంది, ఈ ఊపిరితిత్తులో ఉంది అని చెప్పి ఈ డాక్టర్లు ఆశ్చర్యపోయారట. సరే, పరీక్షలు చేసిన తర్వాత సరే ఈ అబ్బాయిని తీసుకొని వీళ్ళ అన్నయ్య హాస్పిటల్ తీసుకొచ్చింది కాబట్టి డాక్టర్లు బయటకు వచ్చిన తర్వాత డాక్టర్లు వీళ్ళ అన్నయ్యని అడిగారట, ఎప్పుడైనా మీ తమ్ముడు ఏమన్నా మింగిండా అని. నాకు తెలిసినంత వరకు ఈ మధ్యలో అయితే ఎప్పుడైతే ఎప్పుడు కూడా మింగలేదండి. నా చిన్నతనంలో మా ఓడికి ఒక ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఒక పెన్ను క్యాప్ అనేది మింగిండండి. మింగిన తర్వాత అప్పుడు మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పుడున్న పరీక్షలతో ఏదో చేసిన తర్వాత డాక్టర్లకు అప్పుడు ఏం అర్థం కాలేదు. ఎప్పుడో ఒకసారి మోషన్ ద్వారా వెళ్ళిపోయిందని చెప్పేసి ఆ డాక్టర్లు కూడా నిర్ధారించారు. వాళ్ళు ఏం చేశారు, కడుపులో చేశారు. కడుపులో ఆ స్కానింగ్ ఏదో అప్పుడున్న పరీక్షలు ఏ విధంగా అవుతున్నాయో వాటితో చేసి మోషన్స్ ద్వారా ఒకవేళ వెళ్ళిపోయిందని చెప్పేసి అప్పుడు డాక్టర్లు కూడా అనుకున్నారు. మేము కూడా అలాగే వెళ్ళిపోయింది అనుకున్నాం. అప్పటి నుంచి మా తమ్ముడికి దగ్గు, జలుబు, ఆయాసం రావటం ఇలాగా జరుగుతూనే ఉందండి. సరే, మాకు ఇంతవరకు ఎప్పుడు కూడా ఏం అర్థం కాలేదు, అది చిన్నప్పటి నుంచి ఉంది కదా అన్న ఉద్దేశంతోనే మేము ఏదో మెడిసిన్స్ వాడుకుంటూ వస్తున్నాం అని చెప్పి డాక్టర్లకి వాళ్ళ అన్నయ్య చెప్పేలాడికి డాక్టర్లు షాక్ అయ్యారట. అంటే ఈ అబ్బాయికి ఇరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వయసు. ఆ అబ్బాయి చిన్నప్పుడు ఒక ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈ క్యాప్ మింగిండు. అది ఏంటి, ఊపిరితిత్తులోకి చేరుకుందట.
దగ్గర దగ్గర ఒక ఇరవై ఒక్క సంవత్సరం ఆ క్యాప్ అనేది ఊపిరితిత్తులో చేరుకోవడం. అప్పటి నుంచి కూడా ఈ అబ్బాయి బాధపడుతూనే ఉన్నాడట. డాక్టర్లు షాక్ అయ్యారట. ఈ డాక్టర్లు చెప్పిన తర్వాత వీళ్ళిద్దరు కూడా షాక్ అయ్యారట అన్నదమ్ములు. అంటే ఈ అబ్బాయికి అప్పుడే ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేసింది. ఈ అబ్బాయికి ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు క్యాప్ అనేది మింగితే ఇప్పుడు ఇరవై ఆరు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అది తేలిందనమాట. ఈ డాక్టర్లు షాక్ అయ్యారట, ఇరవై ఒక్క సంవత్సరం దాకా కూడా ఇది ఊపిరితిత్తులో ఉన్నదా అని. ఈ డాక్టర్లు నిర్ధారించి ఈ క్యాప్ అనేది ఊపిరితిత్తులో ఉన్నది అని డాక్టర్లు చెప్పిన తర్వాత ఈ ఇద్దరు అన్నదమ్ములు షాక్ అయ్యారట. విచిత్రం ఏంటంటే ఇరవై ఒక్క సంవత్సరం అది ఊపిరితిత్తులో ఉన్నదంటే మామూలు విషయం కాదు. సరే, డాక్టర్లు ఆశ్చర్యపోయి ఈ అబ్బాయిని ఎలాగైనా సేవ్ చేద్దామన్న ఉద్దేశంతోనే కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్కి పంపించారటండి. ఈ అబ్బాయిని ఏ విధంగా అయినా సేవ్ చేయాలి, బ్రతికించాలి అన్న ఉద్దేశంతోనే. ఎందుకంటే అతనికి చాలా బక్కగా అయిపోయిందట అబ్బాయి, ఊపిరితిత్తులలో కూడా ఇన్ఫెక్షన్ వచ్చిందట. ఈ డాక్టర్లు ఏం చేశారంటే కొండాపూర్ హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్కి పంపించిన తర్వాత వెంటనే మీరు అక్కడికి వెళ్ళండి, డాక్టర్లకు చెప్పండి, మేము రాసిస్తామని చెప్పి డాక్టర్లు రాసిచ్చిన తర్వాత వెంటనే ఈ అబ్బాయిని తీసుకుని ఇలా అన్నయ్య వెళ్ళిందట. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్లు చూశారట, ఆపరేషన్ ఏదో చేశారట, జాగ్రత్తగా ఆ క్యాప్ అనేది తీశారటండి. మీకు ఒకసారి ఆ క్యాప్ చూపిస్తే చూడండి, ఇదేనండి ఆ క్యాపు. ఇరవై ఒక్క సంవత్సరం దాకా కూడా ఈ క్యాప్ అనేది ఆ ఊపిరితిత్తులో ఉందంటే చాలా అదృష్టం అండి ఈ అబ్బాయి బతకడం. సో అక్కడ డాక్టర్లు, కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు ఈ అబ్బాయిని ప్రాణాలతో బ్రతికించారట. ఈ అబ్బాయి ఇరవై ఒక్క సంవత్సరం అవుతుందండి ఈ క్యాప్ అనేది మింగి. ఎట్లాగైతే ఆ డాక్టర్లు సేవ్ చేశారండి, ఆపరేషన్ చేసి ఆ క్యాప్ని తొలగించారు. సరే, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ అబ్బాయి అయితే మాత్రం బ్రతికిండు, ఆవుసు గట్టిగా ఉంది కాబట్టి ఈ అబ్బాయి బ్రతికిండు, కాదంటలేదు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని కంటికి పాపలా చూసుకోవాలండి. వాళ్ళకి జ్ఞానం రాకముందు తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటున్నానంటే ఏ ఒక్క చిన్న వస్తువు ఉన్నా, ఆ చిన్న చిన్న గోళీలు కావచ్చు, లేకపోతే ఏదన్నా ఇనప వస్తువులు కావచ్చు, ఇంక ఏ వస్తువులైనా కానీ వాళ్ళు నోట్లో పెట్టుకుందంటే మింగేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్న పిల్లల్ని అజాగ్రత్తగా చూసుకోవటం అనేది పిల్లలకు చాలా ప్రమాదం అండి. నేను ఒకసారి హైదరాబాద్ వెళ్ళానండి. మా వాళ్ళకి బంధువులకి ఎవరికో వాళ్ళ పిల్లలకి బాగాలేకపోతే నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళా. నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మా వాళ్ళని కలిసాను నేను. కలిసిన తర్వాత ఒక గంట రెండు గంటల పాటు అక్కడ ఉన్నా, మాట్లాడా. సరే, తిరుగు పైనుంచి దిగొస్తున్నానండి. వచ్చేటప్పుడు ఒక చిన్న అబ్బాయి, దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి అబ్బాయికి. ఆ అబ్బాయిని కొంతమంది చేతుల మీద ఎత్తుకొని గబగబ గబగబ ఊరుకొస్తున్నారు. ఊరుకొస్తా ఉంటే అక్కడ సెక్యూరిటీ ఏం చేస్తున్నారంటే మమ్మల్ని అందరినీ సైడ్ మా సైడ్కి పంపండి, సైడ్కి పంపండి అని చెప్పి వాళ్ళందరూ మమ్మల్ని తోసేస్తున్నారు. మేము కూడా ఏం చేసామంటే ఆ అబ్బాయికి ఏదో ఇబ్బంది ఉందని చెప్పేసి మేము కూడా సైడ్ అయిపోయాం. సైడ్ అయిపోయిన తర్వాత ఈ అబ్బాయిని ఒక రూమ్లో తీసుకెళ్లారండి, అంటే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత సడన్గా ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు లోనికి వెళ్ళారు. వాళ్ళతో పాటు కొంతమంది స్టాఫ్ అంటే నర్సులు వాళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నాకెందుకో అక్కడి నుంచి రాబుద్ది కావట్లే. ఎందుకంటే అసలు ఈ అబ్బాయికి ఏం జరిగింది, ఎందుకు ఇంత గబగబా ఉరుకుతున్నారు జనాలు, ఎక్కువ కంట్రోల్ ఎందుకు చేస్తున్నారు, అసలు ఏం జరిగింది ఏం జరిగిందని చెప్పి నేను దిగొచ్చేవాడిని కూడా అక్కడికి వెళ్ళి కొంతమంది సెక్యూరిటీని అడిగాను, ఈ అబ్బాయికి ఏం జరిగిందండి, ఎందుకు ఇంత డాక్టర్లు హడావుడి హడావుడిగా, అంటే ఒక ప్రాణాన్ని కాపాడేందుకు డాక్టర్లు హడావుడిగా ఎందుకు గబగబా వెళ్తున్నారు, ఏంటి చెప్పండి అని అంటే, ఈ అబ్బాయి తల్లిదండ్రులు ఆడుకునేటప్పుడు ఒక విజిల్ తీసుకొచ్చారటండి. అంటే ఇంత భారం ఉందట విజిల్, అంటే ఈలకాయ అంటారండి. ఆ విజిల్ తీసుకొచ్చి ఈ అబ్బాయికి ఇస్తే చక్కగా ఆడుకుంటూ ఆడుకుంటూ గబుక్కున నోట్లో పెట్టుకొని ఆ ఊపిరి వెనక నెలాడికి వెళ్ళి ఇక్కడ ఆగిపోయిందట. ఇక్కడ ఆగిపోయి ఈ ఊపిరి అనేది బయటికి పీల్చుకోకుండా ఇటు లోనకి లాక్కోకుండా ఈ ఈ ఊపిరికి ఈ గొంతులో అది అడ్డంగా ఇరికిందట. ఈ అబ్బాయికి ఊపిరి పీల్చుకోవడం ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ అబ్బాయి ఏడ్చినప్పుడల్లా ఈ అబ్బాయికి శ్వాస రాకుండా ఆ ఏలకాయ శబ్దం వస్తుంది. ఈ అబ్బాయి గట్టిగా ఏడుస్తూ ఉంటే ఈ ఏడుపు వినపట్ల జనాలకి, ఆ ఏలకాయ శబ్దం అనేది, ఆ విజిల్ శబ్దం అనేది బయటకు వస్తుంది, కానీ ఈ అబ్బాయి ఏడుపు అనేది సరిగ్గా వినపడట్లే. అంటే ఈ అబ్బాయి ఊపిరి పీల్చుకోవటానికి అడ్డంగా పడిపోయిందనమాట. సరే, ఈ సంగతి అయితే ఎప్పుడైతే ఇక్కడ ఉన్న స్టాఫ్ నాతో చెప్పారో నాకెందుకో ఎలబుద్ది కాలే. సరే, నేను అక్కడే నిలబడి చూస్తున్నాను, నేనే కాదు చాలా మంది కూడా అక్కడ నిలబడి చూస్తున్నారు, పాపం అబ్బాయికి ఎలా ఉందో ఏందో అని చెప్పి కొంతమంది ఆ అబ్బాయి సేఫ్గా రావాలని చెప్పి కూడా కొంతమంది ఎందుకు మనసులో అనుకుంటున్నారు, నాతో సహా కూడా. సరే, ఒక రెండు మూడు గంటల తర్వాత డాక్టర్లు బయటకు వచ్చేసారండి. బయటకు వచ్చేసిన తర్వాత ఈ అబ్బాయిని సరే ఇక తీసుకొస్తారా, ఎవరైనా వస్తే అడుగుదాం మనం, ఎందుకంటే డాక్టర్లను డైరెక్ట్గా అడగలేం కదా, వాళ్ళు మన దగ్గరికి కూడా రాకుండా అలా వచ్చేసారు. వెంటనే లిఫ్ట్ ఉంటే లిఫ్ట్లో నుంచి వెళ్ళిపోయారు. కొంతసేపు అయిన తర్వాత ఈ అబ్బాయిని మెల్లిగా తీసుకొస్తున్నారండి. కానీ ఏం జరిగిందో మాకు తెలవట్లే. అప్పుడు ఆ నర్సులు కొంతమంది ఆ అబ్బాయిని తీసుకుంటూ నర్సులు కొంతమంది స్టాఫ్ వస్తూ ఉంటే అప్పుడు అడిగేవాడిని, ఈ అబ్బాయికి ఎలా ఉంది, ఏంది, ఈ అబ్బాయి సేఫ్గా ఉండాలి లేదని చెప్పి. అప్పుడు అడిగిన తర్వాత చాలా ప్రమాదకరంగా ఆ అబ్బాయికి అడ్డంగా ఇరిగిందండి అది, ఆ విజిల్ అనేది. ఎందుకంటే ఆ అబ్బాయికి ఆ విజిల్ తీసేటప్పుడు ఈ మాట కూడా పోయే అవకాశాలు ఉన్నాయట. విజిల్ అయితే తీస్తారు కానీ ఆ మాట కూడా పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డాక్టర్లు ఆ మాట పోకుండా చాలా జాగ్రత్తగా ఆ అబ్బాయికి ఇటు మాట ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ అబ్బాయిని ప్రాణాలతో బ్రతికించడం. ఆ విధంగా ఆ అబ్బాయికి ఆపరేషన్ దగ్గర దగ్గర ఒక మూడు గంటల పాటు ఆ అబ్బాయికి ఆ డాక్టర్లు ఒక దేవుళ్ళగా మళ్ళీ ఒక జన్మనిచ్చారండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏ తల్లిదండ్రులైనా పిల్లల్ని అజాగ్రత్తగా వదిలేయకండి. ఎందుకంటున్నానంటే ఆ వయసు పిల్లలకు అది ప్రాణాలకు ఏమైనా హాని కలిగిస్తుందా, మనం నోట్లో పెట్టుకున్న తర్వాత గబుక్కున ఏమన్నా ప్రాణాలకు ఏమన్నా అయిద్దా ఏంది అనే ఒక ఏమి తెలియదండి. చివరకు ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి పిల్లలపైన అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తను వహించి ఇటు తల్లి కావచ్చు తండ్రి కావచ్చు క్షణక్షణం కూడా ఆ పిల్లలను ఒక కంట చూసుకోవటం మంచిదన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేయాల్సి వచ్చింది. ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలకి ఏ విధంగా మనం కేర్ తీసుకోవాలనేది ఈ యొక్క వీడియో సారాంశం. ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ను తెలుపుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.